మిత్రులారా నమస్కారం. ఈరోజు మన నైన్ టీవీకి అయితే ఇవాళ మొత్తం ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సెన్సేషనల్గా మారినటువంటి ఆ ఫోక్ డ్యాన్సర్ శ్రీదేవి గారు మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఈ ఇటీవల జూబ్లీ సెలక్షన్లో ఆ నవీన్ యాదవ్ ఉప ఎన్నికలో ఆమె ఒక ఫైర్ బ్రాండ్గా మారినటువంటి విషయం శ్రీదేవి అనగానే మీకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆమె ఒక ఫోక్ డ్యాన్సర్గా ఆమె కలలు ఏంది, మరి ఈమె ఆమె నిర్ణయం ఏంది, ఈ స్థాయికి ఎంచుకోవడానికి కారణం ఏంది, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తనైతే మనకి అలా సమయం ఇవ్వడం జరిగింది. మేడం శ్రీదేవి గారు నమస్కారం.
నమస్తే అండి.
మేడం బాగున్నారా?
యాహ్! అండి బాగున్నాను.
మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక జోష్ మీద ఉన్నట్టు అంతా.
యెస్ అండి. అవును.
ఆ, మన జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మొత్తం ఎక్కడ చూసినా కూడా మరి ఎవరు ఈ శ్రీదేవి, ఆ, ఈ వైపుగా ఈ డ్యాన్స్ ఏంది అనేది మొత్తం అక్కడ ఉన్న ఆ వాతావరణం అంతా మొత్తం మీ వైపే చూసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా చర్చ జరుగుతుంది మీ గురించి.
అవునండి.
అసలు మీ నేపథ్యం ఏంది, ఎక్కడ మీ ప్రాపరు ఒకసారి చెప్పండి ఫస్ట్ అయితే.
మా ప్రాపర్ వచ్చేసి ఆహ్, మహబూబ్ నగర్ మా డిస్ట్రిక్ట్ అండి. జడ్చర్ల పక్కన తుప్పడగడ్డ తాండా మాది. సో, అమ్మ వాళ్ళదొచ్చేసి మాల్ దగ్గర బ్రాహ్మణపల్లి పక్కన అందుగుల తాండా. అక్కడ నుంచి ఆహ్, నా జర్నీ అండి.
ఉమ్.
ఆహ్, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఈ ఫీల్డ్‌లోకి రావడము, తర్వాత ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అలా జరిగింది.
ఉమ్. ఉమ్. అంటే ఎప్పుడు ఎప్పటి నుంచి, ఏ ఇయర్ నుంచి మీరు ఇట్లా ఫోక్ డ్యాన్సర్గా మారారు?
టూ థౌజండ్ సిక్స్‌టీన్ ఎండింగ్‌లో నుంచి స్టార్ట్ అయిందండి.
మ్మ్.
సిక్స్‌టీన్ ఎండింగ్‌లో అంటే ఫో ఫోర్టీన్, ఫిఫ్టీన్ ఎండింగ్‌లో స్టార్ట్ అయింది.
మ్మ్.
ఆహ్, అప్పటి నుంచి కంటిన్యూషన్ నడుస్తుంది.
అంటే మీకు ఈ రంగమే ఒక ఫోక్ డ్యాన్సర్గా ఎంచుకోవాలని ఎందుకు అనిపించింది అసలు?
అంటే ఈ ప్రత్యేకంగా ఈ రంగమే కావాలి అని కాదు. అంతకుముందు టీచర్‌గా జాబ్ చేశాను.
ఉమ్.
ట్యూషన్ ట్యూషన్స్ చెప్పాను. తర్వాత వేరే వర్క్ చేశాను. మెడికల్ రిప్రజెంట్‌గా జాబ్ చేశాను.
ఉమ్.
ఆహ్, ఏది చేసినా టైమింగ్ ఎక్కువైపోయింది. ఆహ్, పేమెంట్ వచ్చేసి చాలా తక్కువ అయిపోయింది.
ఉమ్.
ఫ్యామిలీని చూసుకోవడము, ఫ్యామిలీని రన్ చేయడం చాలా ఇబ్బంది పడ్డాము.
ఉమ్.
సో, పార్ట్ టైమ్ జాబ్ చేస్తూ, వేరే వర్క్ చేస్తూ దీని మీద ఫోకస్ చేసాం కొన్ని సంవత్సరాలు.
ఉమ్.
దాని తర్వాత మొత్తం ఇగ దీని మీదనే ఫోకస్ చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు మన అంటే ఇప్పుడున్న పరిస్థితులలో మీరు ఒక నాయకుని గెలిపించడం కోసం మీ శ్రమను, మీ చెమటను అక్కడ ప్రజలకు అందరికీ అర్థమయ్యే విధంగా ఒక డ్యాన్స్ రూపంలో అయితే మీరు చూపించారు.
Yes sir.
అంటే మీరు ఈ ఇది ఎంచుకున్నందుకు దీనికి ఏమైనా మీకు న్యాయం జరుగుతుందా, మిమ్మల్ని గుర్తించినట్టు ఏమైనా అనిపిస్తుందా?
యాహ్! అండి అనిపిస్తుంది. ఎందుకంటే ఆహ్, నిన్న మార్నింగ్ ఆహ్, బాపు గారు కాల్ చేశారు.
ఉమ్.
మొన్న మార్నింగ్ సారీ.
ఉమ్. ఉమ్.
బాపు గారు కాల్ చేశారు. మన చిన్న శ్రీశైలం యాదవ్ గారు కాల్ చేశారు.
ఉమ్.
ఆహ్, బాపు గారితో కలవడం జరిగింది. మాట్లాడడం జరిగింది.
ఉమ్.
ఆహ్, నవీన్ యాదవ్ అన్న కొంచెం బిజీలో ఉన్నారు కాబట్టి ఆహ్, అన్నని కలవలేకపోయాను.
హ్మ్. హ్మ్.
అంటే అన్న ఆల్రెడీ మాకు ఆహ్, ఈ టైంకి రమ్మని చెప్పారు. కొంచెం లేట్, మాకే లేట్ అయింది.
హ్మ్.
అన్నయ్యకి వేరే వర్క్ ఉండి వెళ్ళిపోయారు.
హ్మ్.
సో, అన్నయ్యని కలవడం జ ఆహ్, జరుగుతది. ఆహ్, బాపు గారినైతే కలిసాను.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఈ రంగంలో నిజంగా కొన్ని అనేక రకంగా ఇబ్బందులు కూడా ఉంటాయి.
అవును.
ఎందుకనంటే మన బాధలన్నీ ఒకవైపు పెట్టి కూడా ఈ రంగం వైపు వెళ్ళడానికి కూడా కొంచెం అనేకంగా ఇబ్బందులు పడుతుంటారు. ఏ క్షణంలో అయినా మీకు ఒక బాధాకరమైన సంఘటన ఏమైనా అనిపించిందా?
చాలా ఉన్నాయండి.
హ్మ్.
<chuckles> అంటే ఒకటి రెండు అని కాదు.
అంటే ఒకటి చెప్పండి. హ్మ్.
ఈ ఈ రంగం ఎంచుకున్నాంక బాధపడ్డ క్షణాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఉదాహరణకేంటంటే ఆహ్, పండగలు చేసుకుంటాం. ఆహ్, మేము నాయక్స్ కాబట్టి మాకు ఎక్కువుంటాయి ఫెస్టివల్స్.
హ్మ్. ఓకే.
సో, ఈ ఫెస్టివల్ మేము ఒక దసరా పండగ చేసినామంటే అన్ని ఊళ్ళ వాళ్ళు అంత ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర గ్యాదర్ అవుతారు.
హ్మ్.
నేనవి చాలా మిస్ అవుతాను.
హుహుహు.
ఆహ్, ఆ టైంకి నేనక్కడ ఉండను.
హ్మ్.
ఎక్కడో స్టేజ్ మీద అది లోకల్ ఉండొచ్చు, నాన్ ఔట్‌డోర్ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లా ఈ ఈ సందర్భాలు బాగా ఉన్నాయి.
ఓకే. అంటే ఇప్పుడు శ్రీదేవి గారు ఇప్పుడు రానున్న రోజులలో అంటే మరి ఎటువైపు అడుగులేద్దాం అనుకుంటారు? సినిమా వైపు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? లేకపోతే ఇదే విధంగా ఈ ఫోక్ కల్చర్‌లోనే మీరు ముందుకెళ్దామని అనుకుంటున్నారా?
ఏ రంగంలో వెళ్ళినా, సినిమా రంగంలో వెళ్ళినా, ఫోక్ రంగంలో వెళ్ళినా ఆహ్, నా ప్లాట్‌ఫార్మ్‌ని అయితే మర్చిపోను అండ్ వదులుకోను కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా సినిమా రంగంలోకి వెళ్ళినా కూడా నా ఈవెంట్లు కంటిన్యూషన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నా ప్రోగ్రామ్స్ నడుస్తాయి.
హ్మ్.
ఆహ్, నాకేదైతే సర్కిల్ ఉందో దాన్ని కంటిన్యూ చేస్తాను.
హ్మ్. అంటే ఇప్పుడు శ్రీదేవి గారు అనంగానే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితులలో అయితే ఒక బ్రాండ్‌గా మారినటువంటి విషయాన్ని అయితే మనం చూస్తున్నాం.
అవునండి.
మరి ఇప్పటిదాకా శ్రీదేవి గారు ఎక్కడెక్కడ ఏ అంటే ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేసిర్రు? ఎక్కడ ఎక్కువ పేరొచ్చింది మీకు?
అది ఒకటి రెండు చెప్పలేము.
ఆ!
పేరైతే వచ్చింది గానీ, ఇంత పేరనేది ఇక్కడే వచ్చింది.
ఎక్కడ జూబ్లీహిల్స్.
జూబ్లీహిల్స్‌లోనే వచ్చింది.
హ్మ్.
ఆహ్, నవీన్ అన్నయ్య నాకిచ్చిన ఆహ్, అవకాశం అనుకోవచ్చు, అదృష్టం అనుకోవచ్చు, నా లక్ అని కూడా అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వేల మంది కళాకారులలో ఆహ్, మేమక్కడ వందల మందిలో కళాకారులున్నాము.
హ్మ్. హ్మ్.
ఆహ్, అంతమంది ఉన్న తర్వాత కూడా నాకింత అదృష్టం వచ్చింది అంటే అది నా లక్ అనుకోవచ్చు.
జూబ్లీహిల్స్ ఎలక్షన్ ద్వారానే మీకు ఈ అవకాశం వచ్చింది.
యెస్.
గుర్తింపు వచ్చిందని చెప్పేసి మీరు భావిస్తున్నారు.
యెస్.
హ్మ్. అంటే ఇప్పుడు ఫైనల్‌గా అంటే సినిమా రంగంలోకి అవకాశం వస్తే వెళ్తారు.
యాహ్! షూర్ అండి.
హ్మ్.
వెళ్తాము.
హ్మ్.
ఆహ్, వెళ్ళే అవకాశాలు కూడా దగ్గరలో ఉన్నాయి.
హ్మ్. అంటే ఇప్పుడు ప్రస్తుతం మీకేమైనా ఆఫర్స్ వచ్చినాయా ఇప్పటివరకు ఏమన్నా?
ఆఫర్స్ అంటే కాల్సొచ్చాయి.
హ్మ్.
ఆహ్, నేను కొంచెం బిజీ ఉన్నా అని మాట్లా
అంటే టీవీ ఛానళ్ళలో కూడా అనేక కార్యక్రమాలు జరుగుతుంటాయి.
అవును.
ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి కదా!
అవునండి.
దానికి ఏమన్నా మీకు అవకాశం వచ్చిందా ఇప్పటివరకు ఏమైనా?
లేదండి. ఇప్పటివరకైతే టీవీ ఛానెల్స్ నుంచి ఎటువంటి కాల్స్ అలా ఏం రాలేదు.
హ్మ్.
ఆహ్, ఇంటర్వ్యూస్‌లో చాలా బిజీగా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అండ్ కొత్త వాళ్ళు, తర్వాత ఫ్యామిలీ వాళ్ళు అంటే రిలేటివ్స్ ఆహ్, నాకు వాళ్ళు తెలీదు.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళకి నేను తెలుసు.
ఉమ్.
వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్ అవ్వడము, వాళ్ళతోని మాట్లాడడము, ఇలా ఇవి బా జరుగుతున్నాయి.
ఉమ్. ఉమ్. ఓకే, thank you Sridevi గారు. మొత్తానికైతే ఈరోజు మాకు సమయం ఇచ్చారు. నిజంగా ఇటువంటి బిడ్డలకు అవకాశం ఇవ్వాలి. ఎందుకనంటే ఆ కింది స్థాయి నుంచి తన కలలను బయటికి తీసుకొచ్చుకుంటూ ఇలా మొత్తం ఇలా మన జూబ్లీ సెలక్షన్లో చూసినట్లయితే శ్రీదేవి గారి వైపు మొత్తం అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా చూడడం జరిగింది. ఇటువంటి వాళ్ళను గుర్తించాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ నాయకులు కావచ్చు, ఇక సినిమా రంగాలు కావచ్చు, ఇటువంటి వాళ్ళను గుర్తించాల్సిన అవసరం ఉంది. వీళ్ళకు అవకాశాలు ఖచ్చితంగా కల్పించడం కోసం అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. శ్రీదేవి గారు అలా సమయం ఇచ్చారు. ఆ సోదరి శ్రీదేవి గారు ఇక మున్ముందు ఎన్నో సినిమా అవకాశాలకు కూడా పోయి ఒక మంచి స్టార్ కావాలని చెప్పేసి కూడా నైన్ టీవీ ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు మిత్రులారా, thank you.